కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తి ఆరోగ్య కేంద్రం నందు స్వస్థ నారి-సశక్త్ పరివార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు దేశవ్యాప్తంగా సేవా పక్వాడిని నిర్వహించాలని బీజేపీ పార్టీ నిర్ణయించింది. స్వస్థ నారి పరివార్ ఇందులో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ సందర్భంలో ప్రధాని మోదీ తన జన్మదినం రోజునే స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ను ప్రారంభించబోతున్నారు. ఈ యోజన ప్రధాన ఉద్దేశం దేశంలోని మహిళలు, పిల్లలు ఆరోగ్య సేవలను మరింత బలపరచడమే. కేంద్ర మంత్రి జేడీ నడ్డా సోషల్ మీడియా ద్వారా ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని hospital superintendent Balachandra Reddy, gynaecologist doctor Sahitya madam, hospital committee సభ్యులు బాబ్జీ, డాక్టర్లు మరియు సిబ్బందులు తదితరులు పాల్గొనడం జరిగింది.
వాళ్ళని ఫాలో చేసి చెప్తాం. అంటే దీని గురించి, ఈ ప్రోగ్రామ్ గురించి, తర్వాత ఇక్కడ జరిగే హాస్పిటల్ విషయాలను చెప్తా ఉంటారు. రోజు రోజు జరిగేటివి దాదాపు ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా దీంట్లో కవర్ అవుతాయి. అంటే ఇవన్నీ దాదాపు ఈ లేడీస్కి వచ్చే కామన్గా వచ్చే హెల్త్ ఇష్యూస్, అంటే ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే వాటన్నిటిని కూడా ఈ క్యాంపులో, స్పెషల్ క్యాంపులో వాళ్ళకందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకొని అంత బాగుండి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మన ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని స్థాపించడం అనేటువంటి జరిగింది. కాబట్టి మీకు ఎలాంటి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నా ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళని కలిసి మీ యొక్క అనారోగ్య సమస్యలను సాల్వ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, స్త్రీలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే సమాజం, అంటే మీ తర్వాత ఉన్నటువంటి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఇదంతా మీరు దృష్టిలో ఉంచుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పిల్లలకి పోషకాహారాలు, ఫుడ్ ప్రాపర్గా తీసుకోవాలి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే కన్నా మనం తినే దాంట్లో ప్రోటీన్స్, ఫ్యాట్ అని అంటే కొవ్వు పదార్థం ఉండేవి, మనకి కండరం బలం వచ్చే పదార్థాలు కూడా తినాల్సి ఉంటుంది. ఒకటి మనం ఏదైనా కాన్పైన వాళ్ళైనా సరే, గర్భవతులైనా సరే పోషకాహారాలు తిని దాంతోపాటు మెడిసిన్ కూడా మేము ఇచ్చేది ఇక్కడ ఐరన్, కాల్షియం మాత్రలు అవి వేసుకోవాల్సి ఉంటుంది. అవి వేసుకుంటే మనకి ఏమి ఇబ్బంది అయితే ఉండదంటే బేబీ బరువు పెరగడం కానీ, మనం కూడా ఆరోగ్యంగా కాన్పైన తర్వాత కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళలో ఉండే సమస్యలు ఏంటి అంటే కన్నా మన వరకు వచ్చేది ఏంటి, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్లు లేకుంటే రొమ్ము క్యాన్సర్లు ఇప్పుడు ఎక్కువగా మనం చూస్తున్నాం ఆడవాళ్ళలో. ఆ ముఖద్వార క్యాన్సర్లు ఏంటి, వాటికి ఉన్న సిమ్టమ్స్ ఏంటి అంటే తెల్లమైలు ఎక్కువ అవ్వడం. తెల్లమైలు కాన్పోయాక కొంచెం ఎక్కువ ఉంటుందండి. అలా కాకుండా ఎక్కువ తెల్లమైలు అవ్వడం, దాంతోపాటు జిలా వాసన, కడుపు నొప్పి, ఎక్కువ మైలు ఎక్కువ అవ్వడము, మైలు. సరేనా? ఇప్పుడు మీరు ఈ సెకండ్ అక్టోబర్ 2nd 3rd వరకు మేము ఆ స్క్రీనింగ్ ప్రొసీజర్స్ అయితే చేస్తాము. ఉన్న వాళ్ళకి, తెల్లమైలు ఉన్న వాళ్ళు దాన్ని వచ్చి చూపించుకుంటే మాకు ఏదైనా సమస్య ఉంది అనిపించిందంటే మేము మళ్ళీ పెద్ద హాస్పిటల్లో, క్యాన్సర్ హాస్పిటల్కి పంపించే అవకాశం ఉంటుందన్నమాట. సో అందరు ఏజ్ గ్రూప్ వాళ్ళు, గర్భవతులకి ఉండదు ఇది. సో గర్భవతులు కాకుండా పీరియడ్స్ టైంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, తెల్లమైలు ఉన్న వాళ్ళు ఎప్పుడైనా రావచ్చండి. సరేనా?
ఇప్పుడు పసిబిడ్డలకు టీకాలు వేయించడము, జాగ్రత్తగా డెలివరీ చేసుకోవడము అనేది మీ అందరికీ తెలుసు. ఇవే కాకుండా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు వయసుకు వచ్చిన ఆడపిల్లలు వాళ్ళు ఎలాంటి తిండి తినాలి? ఇప్పుడు నెలలు వచ్చాయి, నెలలు వచ్చే వయసు. సో దీంట్లో రాసిన ప్రతి ఒక్క అంశము, ఈ పోస్టర్లు ప్రతి చోట ఉన్నాయి, కానీ నిలబడి ఎంతమంది చదువుతారు అనేది ముఖ్యం. జస్ట్ నేను ఒకసారి చదివి వినిపిస్తాను. కంటి సమస్యలు, రక్తపోటు, మధుమేహం, దంత పరీక్షలు అంటే ఇవన్నీ ఎవరికి వస్తాయి? వయసులో ఉన్న వాళ్ళకే కాదు, ముసలి వాళ్ళకి వస్తాయి ఎక్కువ. ముసలి వాళ్ళంటే ఇంకా వాళ్ళని పక్కన పెట్టేయాలని కాదు, చెవులు రక్తహీనత అందరూ చూసుకుంటున్నారు, కానీ రోజు ఒక కప్పు ఆకుకూరలు తింటే ఆ రక్తహీనత పోతుంది అన్న విషయం మీరు మీ ఇళ్లల్లో మీరు అప్లై చేసుకోవాలి. వయసుకు వచ్చిన ఆడపిల్లలకి కనీసం రోజుకు 10 ఖర్జూర పండ్లు తినిపించారని అంటే వాళ్ళు బలంగా తయారవుతారు. ఇలాంటి చిన్న చిన్న అంశాలు మీరు అప్లై చేసుకోవాలి ఇంట్లో. క్షయ పరీక్షలు అంటే దగ్గు రావడం, జ్వరాలు ఉండడం, ఆ మామూలే జ్వరాలు అనుకుని ఏవో మందులు వాడేయడం కాదు, వాటికి గల్ల పరీక్షలు ఇస్తున్నారు, వాటికి ఫ్రీగా గవర్నమెంట్ మందులు ఇస్తుంది. ఇవి బేసిక్. వీటన్నిటి గురించి మీ ఇళ్లలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తీసుకురండి. 15 రోజులు శిబిరానికి తీసుకురండి, అవసరమైన విషయాలు తెలుసుకోండి, కావాల్సిన సేవలు అడిగి చేయించుకోండి. ఇక్కడ రెడీగా ఉన్నాయి. ఓకేనా? నమస్కారం.
అందరం ఇంత ప్రోగ్రామ్ చేసేది వచ్చేసి తిని చూసుకోవడానికి కాదు. నేను చెప్పిన మాటలు చెప్పినా, మేడం చెప్పినా, మేడం వాళ్ళు చెప్పినది కానీ, నేను చెప్పినా, అన్న చెప్పినది కానీ, కొన్ని అన్నా కనీసం మీ ఫ్యామిలీలలో మీ చుట్టుపక్కల వాళ్ళకి ఈ మాటలు, ఈ హాస్పిటల్ గురించి చెప్పిన సౌకర్యాల గురించి చెప్పండి. వేరే వాళ్ళు రావడానికి ట్రై చేయండి. వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలు తీర్చడానికి మీ వంతు మీరు కృషి చేయాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. సెలవు చేసుకున్నాం. Thank you.